అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. గ్రహణ సమయంలో ఏ మంత్రాలు జపించవచ్చు? బీజాక్షర మంత్రాలు జపించకండి. ఒకవేళ మీరు జపించినట్టయితే గురువు దగ్గర పొంది ఉంటే తప్పకుండా జపించండి. అలా లేనప్పుడు ఆ మంత్రాలు జపించడం వల్ల మీకు చెడు చేకూరుతుంది. ఓం నమ శివాయ అది తప్పు లేదు, యూనివర్సల్ మంత్రం. లేదు మీ గురువు గారు ఏదైనా చెప్పి ఉంటే ఆ గురువు గారి యొక్క మంత్రం, లేకపోతే శ్రీ గురుభ్యో నమః, ఓం రాహవే నమః, ఓం కేతవే నమః, ఓం సూర్యాయ నమః, ఇలాంటి మంత్రాలు పర్వాలేదు. ఇందులో బీజాక్షరాలు లేవు కాబట్టి మీకు మంచి చేకూరుతాయి. ఈ మధ్య చాలామంది వేలం వెర్రిగే ఇలాంటివి ఇస్తున్నారు. కానీ దయచేసి మీకు 10 కోట్ల నమస్కారాలు పెడతాను మీ పాదాలకి. ప్రజలను తప్పుదారి పట్టించకండి, వాళ్ళకి మంచి చేయండి. అంతేగాని ఊరికినే ఏదో చేసేసి ఏదో చెప్పేసి చెప్పాం కదా అన్నారు అక్కడ.